Audio Jungle.
నో యాక్సిడెంట్ డే సందర్భంగా కోసిగి పోలీసులు అవగాహన సదస్సులు. ప్రతి వాహనదారులు కనీస జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ అన్ని రికార్డులు కలిగి ఉండాలని కోసిగి సిఐ మంజునాథ్, ఎస్ఐ హనుమంతరెడ్డిలు అన్నారు. శనివారం నాడు కర్నూలు జిల్లా ఉన్నతాధికారుల సూచనల మేరకు కోసిగి సిఐ శ్రీ మంజునాథ్, కోసిగి ఎస్ఐ జి హనుమంతరెడ్డిలు సిబ్బందితో పాటు నో యాక్సిడెంట్ డే సందర్భాన్ని పురస్కరించుకొని కోసిగి గవర్నమెంట్ బాయ్స్ హాస్టల్ నందు విద్యార్థుల్ని ఉద్దేశించి మరియు కోసిగి నందు ఉరుకుంద ఆర్చ్ దగ్గర వాహనదారులను ఆపి వారిని ఉద్దేశించి మాట్లాడారు. Traffic rules and regulations, drunk and drive, over speed, driving licence లేకుండా వాహనం నడపడం, మైనర్లకు వాహనములు నడపడానికి ఇవ్వటం, ఓవర్లోడ్ ప్యాసింజర్లను తీసుకువెళ్లే వాహనదారులకు ట్రిపుల్ రైడింగ్, సీట్ బెల్ట్ ధరించడం మొదలగు వాటి పర్యవసానము మరియు తగు జాగ్రత్తలు, సూచనలు, సలహాలు తెలియపరిచి వాహనదారులు ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, హెల్మెట్ కలిగి ఉండి వాహనాలు నడపాలని అవగాహన కల్పించడం జరిగింది.